తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ మరియు గూడూరు వైసీపీ పార్టీ అభ్యర్థిగా సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన మేరిగ మురళీధర్ని వైసీపీ పార్టీ ప్రముఖ నాయకులతో కలిసి ఈరోజు ఎమ్మెల్యే నివాసానికి ఆహ్వానించిన M L A Velagapalli Varaprasadarao, M L C Balli Kalyan Chakravarthy, state Swachh Andhra corporation chairman Ponaka Devasenamma, A M C chairman Oduru Yamunamma, పట్టణ అధ్యక్షులు బొమ్మిడి శ్రీనివాసులు మరియు పార్టీ నాయకులతో మేరిగ మురళీధర్ శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు.
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అందరికీ తెలిసిందే. ముందుగా మన గూడూరు నియోజకవర్గ రాబోయే ఎన్నికల్లో సమన్వయకర్తగా, అలాగే రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా ముఖ్యమంత్రి గారు మన మేరీ మురళన్నని సెలెక్ట్ చేయడం, దానికోసం ముందుగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, ఈరోజు ఈ కార్యక్రమంకి వస్తుంటే ఎమ్మెల్యే గారు ఉదయాన్నే ఫోన్ చేశారు. ఫోన్ చేసినాక నాకు విషయం చెప్పడం తెలిసింది. అయితే ఇది ఒక రాజకీయ వాతావరణం అనేది ఎక్కడ కనిపించలే. ఎందుకంటే మేరీ మురళి గారు కానీ, అలాగే ఎమ్మెల్యే గారు కానీ, నేను కానీ, మేము ముగ్గురం ఈ మధ్య మురళన్న కొత్తగా అసెంబ్లీకి వచ్చినప్పుడు కానీ ముగ్గురం కలిసి ఒక ఫోటో దిగి నేను ఫేస్బుక్లో పోస్ట్ చేశాను. ఎందుకు పోస్ట్ చేశానంటే, నియోజకవర్గంలో రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు, గ్రూపులు అంటారు, ఇవన్నీ అంటారు, ఇవన్నీ లేవు, అందరం ఒకటే అని చెప్పి చెప్పేదానికి ఆ రోజు ముగ్గురం కలిసి ఫోటో దిగి పోస్ట్ చేయడం జరిగింది, ప్రెస్లో కానీ రావడం జరిగింది. ఆ రోజు నుంచి అదే వాతావరణంలో ఖచ్చితంగా మనమంతా కలిసికట్టుగా ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫాలోయర్స్గా మనం అందరం ఎప్పుడూ పార్టీ కోసం, ముఖ్యమంత్రి గారి కోసం పనిచేయాలని చెప్పేసి ఏ విషయమైనా సరే పెద్దలు మన ఎమ్మెల్యే గారు మురళన్నతో కానీ నాతో కానీ చర్చించి తర్వాత ఒక ప్రోగ్రాం అనేది ప్లాన్ చేస్తూ వచ్చారు. అయితే ఈ మధ్య కాలంలో రకరకాల అంశాలు ఒక ఆరు నెలల నుంచి ఏమైపోయిందంటే నియోజకవర్గం బాగా డిస్టర్బ్ అయిపోయింది. సో రకరకాల వ్యక్తులు రావడం, వాళ్ళు వచ్చేసి ఇలాగా నియోజకవర్గం బాగా డిస్టర్బ్ అయిపోయింది పార్టీ కానీ. అప్పుడు కానీ కూర్చొని అందరం కలిసికట్టుగా ఏదైనా ఒక డెసిషన్ మీద పోతాం అని చెప్పేసి మాట్లాడుకున్నాక ఎమ్మెల్యే గారితో నేను క్లియర్గా చెప్పడం జరిగింది. నానా నేను ఇలాగా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తున్నాను, నీ డెసిషన్ ఏంటంటే నేను ఒకటే చెప్పాను. మురళన్న నాకు తెలిసి రెండు వేల పంతొమ్మిదిలో క్యాండిడేట్గా పోటీ చేయాల్సింది, అప్పుడున్న పరిస్థితుల వల్ల కుదరలేదు. సో ఖచ్చితంగా ఈసారి అవకాశం మనకు లేనప్పుడు ఖచ్చితంగా అన్నకే మనం చెప్పాలని చెప్పేసి ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది. సో ఎమ్మెల్యే గారు కానీ ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి గారి ముందు ఉంచడం జరిగింది. సో ఫస్ట్ రోజు నుంచి మేము కలిసికట్టుగా ముఖ్యమంత్రి గారి డెసిషన్ ప్రకారం పోవాలని చెప్పి డెసిషన్కి వచ్చినాక అందరం మురళన్న పేరు ప్రతిపాదించడం. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆయనకున్న ఓర్పు నిజంగా చెప్పాలంటే చాలా ఓర్పు. ఇదే ఈ ఇక్కడే నిలుచుకొని ఒక నేను ఎమ్మెల్సీ అయినాక ఉప ఎన్నికలకి వచ్చాను. నేను వచ్చిన రోజు ఆ రోజు మురళన్న స్పీచ్ ఒకటి ఇచ్చారు. పార్టీని నమ్ముకున్నాం, పార్టీ కోసం కష్టపడ్డాం, ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు గుర్తిస్తారని చెప్పేసి మంచి రోజులు వస్తాయని చెప్పి ఆయన కోరడం జరిగింది. ఆ రోజు మెన్షన్ చేస్తే నేను కానీ చెప్పాను, అన్న త్వరలోనే మంచి రోజులు వస్తాయంటేనే వెంటనే ఎమ్మెల్సీగా పదవి ఇచ్చారు. తర్వాత విప్పు చేస్తారు. తర్వాత ఇప్పుడు ఫైనల్గా ఆయన టార్గెట్ ఏదైతే ఎన్ని రోజులు ఓపికగా ఉన్నారో చాలా కష్టం అలాగ ఉండడం కానీ, ఎందుకంటే చాలా కార్యక్రమాల్లో చూశాను, అంటే అందరికీ ప్రోటోకాల్ పోస్టులు ఉన్నాయి, ఆయనకి లేవు. అలాంటి పరిస్థితుల్లో కానీ చాలా ఓపికగా నింపాదిగా ఎక్కడైనా కొంచెం చిన్న చిన్న మనం ఎట్ట చెప్పాలి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కానీ తట్టుకొని చాలా ఓపికగా నిలుచుకొని తర్వాత పదవి వచ్చినా కానీ అదేవిధంగా ఎక్కడ మార్పు లేదు. అయితే మేమిద్దరం మొన్న అసెంబ్లీ సెషన్లో బాగా తిరిగాం, అసెంబ్లీ మొత్తం తిరిగాం, కౌన్సిల్లో కానీ కూర్చొని చాలాసేపు మాట్లాడేదానికంటే మేము మాట్లాడుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం. అంటే ఒక ఏజ్ మా ఇద్దరు కొంచెం గ్యాప్ ఉన్నా అన్ని విషయాలు తెలుసుకొని ఆయన గురించి నేను, నా గురించి ఆయన ఇలాగా బాగున్నది. ముఖ్యంగా మా నాన్నగారు ఆయన ఎంపీగా గెలిచినాక నాకు ఫస్ట్ ఏం చెప్పారంటే ఒక ప్రోగ్రాం పెట్టారు. ప్రోగ్రాం పెట్టినాక నా చెప్పిన విషయం ఫస్ట్ మేరీ మురళన్నకు ఫోన్ చేయమన్నారు. కరెక్టేనా? ఎందుకు చేయమన్నారంటే ఇన్ని రోజులు ఇక్కడ నియోజకవర్గంలో పార్టీని సమన్వయకర్తగా ఉండి ముందుకు నడిపించింది ఆయన కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ ఆయనకి ఇవ్వాలి కాబట్టి నువ్వు ఫోన్ చేసి ముందు ఇన్వైట్ చేయమని చెప్పారు. సో నాన్నగారు గారు మాట్లాడారు. సో ఆ కార్యక్రమంలో కానీ అందరం కలిసి పాల్గొనడం జరిగింది. కాబట్టి నాకు తెలిసి ఇంత ఓర్పు మేబీ మాలో ఉందో లేదో నాకు తెలియదు, కానీ అట్లుండడం చాలా కష్టం. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు సరైన నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు ఎవ్వరు నియోజకవర్గంలో కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు బాధపడకుండా ఇబ్బంది పడకుండా మంచి వ్యక్తిని మనకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా అందరూ ఎమ్మెల్యే గారికి వచ్చింది నలభై ఆరు వేలు, ఈసారి ఖచ్చితంగా యాభై వేలు మెజార్టీ ఖచ్చితంగా దాటించాలని చెప్పేసి దానికోసం అందరూ ఆల్రెడీ ఇందాకే చెప్పా, ఆ ఫో ఆ ఫోటో పెట్టిందే ఇక్కడ గ్రూపులు లేవని చెప్పేదానికి. కాబట్టి ఈరోజు కానీ చాలా క్లియర్గా చెప్తున్నా, అందరం మురళీని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలా, జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి వైఎస్ఆర్సీపీ నాయకుడికి కార్యకర్తకి ఉందని చెప్పి తెలియజేసుకున్నా. ఇకపోతే ఈరోజు కొంచెం ఎమోషనల్గానే ఉంది మన ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడాలంటే. ఎందుకంటే మా మా ఇద్దరి మధ్య యాక్చువల్గా ఏమనుకుంటారు చాలామంది అంటారు, ఏం మాట్లాడుతుంటారు నువ్వు ఎమ్మెల్యే గారు చాలాసేపు ఏం మాట్లాడుతుంటా అంటే, నేను ఆయన దగ్గర ఒక స్టూడెంట్ అనమాట. ఈ ఇంగ్లీష్లో సామెతలు చెప్తా ఉంటారు, అవి చెప్తా ఉంటారు, అవి నోట్ చేసుకుంటారు. కొన్నిసార్లు ఫోన్లో కానీ టెస్ట్ చేస్తారు, మిస్ అయిపోయాను అనుకోండి బుక్లో రాసుకోవడం, ఫోన్లో కానీ టెస్ట్ చేస్తారు, నాన్న ఇది ఇలాగ ఉంది ఇలాగ ఉంది అనేసి. సో మేము పాలిటిక్స్ తప్పించి హిస్టరీ, జాగ్రఫీ, తర్వాత మిగతా మిగతా మ్యాథ్స్ కానీ మాట్లాడుకునే పరిస్థితి ఉందన్నమాట, ఫిలాసఫీ.
ఫిలాసఫీ.
సో ఈ విధంగా నాకు ఎమ్మెల్యే గారి కంటే ఎక్కువ ఒక మెంటర్, ఒక గైడ్ లాగా ఉన్నారు. సో చాలా బాగా నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో, నాకు తెలిసి అన్ని గ్రామాలు విజిట్ చేశారు. అన్ని గ్రామాల్లో ఆయన ఎంతవరకు చేయగలరో అంతవరకు పనిచేసి నియోజకవర్గ అభివృద్ధి కొరకు నిరంతరం శ్రమించారు. ఇక రాబోయే రోజుల్లో కానీ అదే చెప్తున్నా, నిరంతరం ప్రజాసేవలో ఉంటారు. సో ఎమ్మెల్యే గారు ఎప్పుడు ఆయనతో మేము కలిసి ఉండాలి, ఆయన మాతో కలిసి ఉండాలని చెప్పేసి సో ప్రతి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి నన్ను పాల్గొనేలా చేసి, అలాగే మురళన్నకి అంటే మేము ముగ్గురు నియోజకవర్గంలో ఎక్కడ ఒక డిస్టర్బెన్స్ లేకుండా ఈరోజు అదే జరిగింది.
చంద్రశేఖర్ రెడ్డి గారు పాపం వేరే టీచర్స్లో ఉండేవాడు. చంద్రశేఖర్ నలుగురు నలుగురు మనకి, కానీ ప్రతిసారి పాపం వేరే
టీచర్ టీచర్ ఎమ్మెల్సీలో మేము ఆహా చంద్రశేఖర్.
నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన ఎమ్మెల్యే గారు ఈరోజు మురళీ గారికి ఇన్ఛార్జ్గా ఇవ్వటం గూడూరుకి, ఎమ్మెల్యే గారు మురళీ గారిని ఇక్కడికి పిలిపించి, మా అందరినీ పిలిపించి, కళ్యాణ్ గారిని, యమునమ్మ గారిని, ఇక్కడ ఉండే మన నాయకులందరినీ కూడా పిలిపించి ఆయన సాదరంగా ఆహ్వానించటం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మొత్తం చెప్పారు, మేము చెప్పేదానికి కూడా ఏమీ లేదు. ఆయన మంచితనం నిజంగా, ఆయన మాట్లాడటం, ఆయన చెప్పే సామెతలు కూడా ఆయనకే వర్తిస్తాయనే చెప్తాను నేను. ఎప్పుడు ఎవరు ఒక మంచి వ్యక్తి ఇతరులలో ఎవరు చెడు కనిపించదు అని, నిజంగా ఆయనకి ఎవరి ఎవరిలో కూడా చెడు కనిపించదు.
A true man, a true man hates no one.
ఆయన అర్థం చేసుకుంటే మాత్రం చాలా గొప్ప వ్యక్తి ఆయన, చాలా గొప్ప వ్యక్తి. మన గూడూరు నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే చెయ్యనంత అభివృద్ధిని చేసి చూపించారు. మనం అదేవిధంగా అత్యధిక మెజార్టీతో ఒక ఒక చరిత్ర మన ఎమ్మెల్యే గారు గెలవటం, అంత ఓటింగ్ ఎవరికి రాలేదు. ఆ ఆ చరిత్రను ఇప్పుడు తిరగరాయమని మన మురళి గారికి తిరగరాయమని చెప్పడం జరిగింది.
మనం రాయించాల.
అందరం అందరం రాయిస్తాం.
అందరం కలిసి కట్టుగా పనిచేద్దాము. తప్పనిసరిగా మన మనకి మంచి పరిపాలన అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మంచి పనులే గెలిపిస్తాయని జనంలో కూడా తీసుకెళ్ళాలి. మురళీ గారు నియోజకవర్గం మొత్తం తిరుగున్నారు.
చర్చించుకునేవాళ్ళం పాజిటివ్లో పాజిటివ్గా. మరి ఆయన పాజిటివ్గా చెప్పేటప్పుడు ఆ వాతావరణం తీసుకొని ముందుకు వెళ్ళేవాళ్ళమే తప్ప వేరే ఆలోచన, భేదాభిప్రాయాలు ఎక్కడ కూడా లేవని కూడా నేను మనవి చేస్తున్నా. ఏదేమైనప్పటికీ నాకు ఇచ్చిన బాధ్యతలను అందరినీ కలుపుకొని ఇది సమిష్టి నిర్ణయం కాబట్టి నాకు ఈ సమిష్టి నిర్ణయాన్ని ఎక్కడ ఇబ్బంది లేకుండా ఆ నిర్ణయాన్ని ఇంకో బలోపేతం చేసుకుంటూ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎజెండా ఒకటే, అందరి ఎజెండా ఒకటే, వైఎస్ వైఎస్ఆర్ పార్టీ జెండా రెపరెపలాడాలి, నమ్మకంతో కూడినటువంటి వాతావరణం గూడూరుకు రావాలి, నమ్మక ద్రోహులకి మాత్రం గూడూరు ప్రజలు మరి బుద్ధి చెప్తారు. ఆ వాతావరణంలో అడుగులు అడుగేసుకుంటూ మరి తొందరలోనే మరి అందరినీ కూడా కలుసుకుంటూ పార్టీ బలోపేతానికి ఎట్లాంటి వాతావరణం కావాలో ఆ వాతావరణం ఇచ్చేందుకు నేను శాయశక్తులా కృషి చేస్తానని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి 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 గారు మన ప్రియతమ నాయకులు మన గూడూరు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ప్రకటించిన సందర్భంగా గౌరవ శాసన మండలి సభ్యులు మేరిగ మురళీధర్ గారిని మన గూడూరు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ప్రకటించడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, అభిమానులకి, అందరికి కూడా, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒక శుభసూచకం. దీంట్లో ముఖ్య భూమిక నిర్వహించినటువంటి పెద్దలు, గౌరవనీయులు మన గూడూరు శాసనసభ్యుల వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే అనేక రకాలుగా గత ఇరవై రోజుల నుంచి మన గూడూరు నియోజకవర్గంలో ఎవరు కూడా ఊహించినటువంటి విధంగా అనేక రకాలమైనటువంటి విచిత్రమైనటువంటి మాటలతో మనం అందరం కూడా చూసాం. వాటన్నిటిని కూడా గౌరవ శాసనసభ్యుల వారు వారి యొక్క పెద్ద మనసుతో వాటన్నిటిని కూడా పటాపంచలు చేసి ఒక మంచి వ్యక్తికి, అందరూ కూడా స్వాగతించేటటువంటి వ్యక్తికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇన్ఛార్జిగా ప్రకటించడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఒక ఘనమైనటువంటి విజయంగా భావిస్తూ ఇటువంటి గౌరవ శాసనసభ్యుల వారిని, అదేవిధంగా శాసనమండలి సభ్యుల్ని, అదేవిధంగా మన పెద్దలు శాస మరో శాసనమండలి సభ్యులు బల్లి కళ్యాణ్ గారిని, అదేవిధంగా మరో మన గూడూరు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్పర్సన్ కనక దేవసేనమ్మ గారు, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ యమునమ్మ గారు, ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా అందరి మన్నలు కూడా మురళన్నకు ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ రాబోయేటటువంటి రోజుల్లో మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మనం అందరం కూడా మురళన్ని గెలిపించుకొని ఈ నియోజకవర్గానికి బహుమతిగా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు.
నమస్కారం. మా ప్రీతమ నాయకులు నాకు వ్యక్తిగతంగా పూజనీయులైనటువంటి గౌరవనీయులు, యువ నాయకులు, పేదల సంక్షేమంకు కంకణబద్ధులైనటువంటి గౌరవనీయులు, యువ నాయకులు, ప్రీతమైన నాయకులు మా జగన్మోహన్ రెడ్డి గారు రేపు జరగబోయే ఎలక్షన్స్లో మరి పార్టీని బలోపేతం చేసేందుకు సమన్వయకర్త కర్తలుగా నియమిస్తున్న సందర్భంలో నా పేరు కూడా పరిశీలన రావడం జరిగింది. చాలా సంతోషం. గూడూరు వైఎస్ఆర్ పార్టీ నియోజకవర్గంలోని కార్యకర్త నుంచి అధినాయకుల వరకు సమిష్టిగా మరి నన్ను కోరుకోవడం పూర్వజన్మ సుకృతమని కూడా నేను మనవి చేస్తున్నాను. చిన్నపాటి కార్యకర్త నుంచి నాయకత్వం, పార్టీ శ్రేణులు, ఎమ్మెల్యే గారు కూడా సంపూర్ణంగా నాకు అండగా నిలబడడం నిజంగా వారి మనస్తత్వాన్ని గొప్పగా ఈ సందర్భంగా కొనియాడుతున్నాను. చాలా సంతోషం. నాకు కష్టకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ పార్టీకి నమ్మక ద్రోహం జరిగిన తర్వాత నన్ను నమ్మి పార్టీ బాధ్యతలు ఒక జిల్లా అధ్యక్షుడిగా ముందు గౌరవం ఇచ్చారు. తర్వాత గూడూరు బాధ్యతలు కూడా నమ్మకస్తుడిగా నాకు ఇక్కడ అవకాశం కల్పించారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకున్నాను. ఆశ, మనిషిగా ఆశ ఉంటుంది, కానీ గొప్ప వ్యక్తిని మనం ఆహ్వానించినప్పుడే మన వ్యక్తిత్వం బయటపడుతుంది. ఒక జిల్లా అధ్యక్షుడిగా, పార్టీ అధ్యక్షుడిగా చేసిన నేను పార్టీలో నాకంటే అన్ని విధాల యోగ్యత కలిగినటువంటి వ్యక్తికి సాదరంగా స్వాగతం చెప్పాలి. అప్పుడే మన వ్యక్తిత్వం బయటపడుతుంది. ఆ రోజు ప్రత్యేక పరిస్థితుల్లో సమైక్య మన స్పెషల్ స్టేటస్ కోసం తృణప్రాయంగా ప్రీతం గౌరవనీయులు మన మన ఎమ్మెల్యే గారు అత్యధిక మెజార్టీతో రావడానికి కూడా అదే కారణం. తృణప్రాయంగా మరి పార్టీకి పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశిస్తానే మరి క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తిగా రిజైన్ చేయడం జరిగింది. మరి ఆ రోజు నేను బేరేజీ వేసుకున్నప్పుడు ఆయన ఆకాశంలాగా నాకు కనబడ్డాడు, గొప్పగా కనబడ్డాడు. రిజైన్ చేయడం కానీ, ఆయన ఒక ఐఏఎస్ ఆఫీసర్గా మద్రాసు రాష్ట్రానికి చేసిన సేవలు కానీ, మరి అవన్నీ చూసినప్పుడు నేను సాదరంగా స్వా ఆయన స్వాగతం పలకడం జరిగిందని కూడా నేను మనవి చేస్తున్నా. మరి ఆ రోజు నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక గొప్ప అవకాశం ఇచ్చారు, ఒక కుటుంబాన్ని ఇచ్చారు, గూడూరు వైఎస్ఆర్ పార్టీ కుటుంబాన్ని ఇచ్చారు. ఆ రోజు ఆయన మనసులో మెలిగినటువంటి గడప గడప కార్యక్రమంలో పనిచేసే అవకాశం నాకు దొరికింది కాబట్టి నియోజకవర్గంలోని ఇంచుమించు కొద్దిగా తక్కువ, ఇంచుమించు నైంటీ పర్సెంట్ అరవై మూడు వేల ఇళ్ళు నేను జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పుకుంటూ ఆయనకి ఒక అవకాశం ఇవ్వండి, ఆయన కుటుంబం పేదలను హక్కును చేసుకునే కుటుంబం, అందువల్లే మరి ప్రకృతి కూడా వాళ్ళ కుటుంబానికి సహకరిస్తుంది. వాళ్ళ నాన్నగారైనా ఆయనైనా వచ్చినప్పుడు వర్షాలు వస్తున్నాయి అంటే పేదల్ని నిజాయితీని మరి ఆయన హక్కును చేర్చుకొని ముందుకెళ్ళే మనస్తత్వం కాబట్టి కాబట్టి వాళ్ళు ఉన్నప్పుడే వర్షాలు మరి సుభిక్షంగా మంచి వాతావరణం ఉంటుందని చెప్పి నేను అరవై మూడు వేలలో మరి వేలాది మందిని అందరినీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి సార్కి ఒక అవకాశం ఇవ్వడం కోరడం జరిగింది. అందువల్ల గూడూరుతో నాకు అటాచ్మెంట్ పెరిగింది. మరి కొంతమంది విమర్శలకు బయట నుంచి అంటున్నారు, కానీ నేను ఇక్కడ నా గూడూరే నా సర్వస్వం అనే విధంగా నేను ఉండ ఉండాల్సిన మనస్తత్వంలో నాకు ఎమ్మెల్యే గారు గొప్పగా సహకరించారు. రాజకీయాల్లో చాలామంది తేడాగా ఉంటారు, కానీ జగన్ మన గౌరవనీయుల ఎమ్మెల్యే గారు నాకు అవకాశం ఇచ్చారు. చైనా నా పార్టీకి కష్టపడ్డవాడివి, మన స్వర్గీయ మన ఎంపీగా ఇదైనటువంటి దుర్గాప్రసాద్ అని కూడా నాకు అవకాశం ఇచ్చారు. పెద్దలు ఇద్దరు కూడా నాకు నువ్వు పనిచేయి, పార్టీ మనిషివి, నువ్వు పార్టీకి ఏ అవసరం వచ్చినా పనిచేయి అని చెప్పి చెప్పి గొప్ప మనస్తత్వం వాళ్ళు. ఆ రకమైన అనుబంధం నాకు గూడూరుతో ఏర్పడిందని కూడా నేను మనవి చేసుకుంటున్నాను. అదే అందరూ పార్టీ పార్టీ కుటుంబ సభ్యులు ఒక్కొక్కరికి ఇష్టం, ఒక్కొక్క కెమిస్ట్రీ జరుగుతుంది. కొంతమంది ఎమ్మెల్యేని ఇష్టపడతారు, కొంతమంది సఖ్యత ఏర్పడుతుంది, మరి కళ్యాణ్ని ఇష్టపడతారు, కొంతమంది గోపాల్ రెడ్డి గారిని ఇష్టపడతారు, కొంతమంది వ్యక్తిగతంగా అందరూ ఇష్టమే, కానీ కొంతమంది కొంత ఎక్కువగా ఉంటూ అవకాశం అంటే ఆ కెమిస్ట్రీ జరుగుతుంది, వాళ్ళతో తెలియని బంధం ఏర్పడుతుంది. అట్లాగే దేవస్థానం గారితో ఉంటుంది, మీరారెడ్డి గారితో ఉంటుంది, మరి హరిచంద్ర రెడ్డి గారితో ఉంటుంది, అందరూ కుటుంబమే. అట్లాగా ఆలోచించే మనస్తత్వం నాకు ఇచ్చాడు భగవంతుడు. మన వైఎస్ఆర్ కుటుంబం చిన్న చిన్నపాటి అభిప్రాయ భేదాలు వస్తాయి కుటుంబంలో కూడా, పార్టీ ఇంత పెద్ద పార్టీలో అవి వస్తాయే తప్ప ఏ కార్యకర్తను కూడా గౌరవించుకుంటూ పోవడమే నాకు నేను నేర్చుకున్న పాఠం అని కూడా నేను మనవి చేసుకుంటూ, మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి బాధ్యత ఇచ్చారు. మరి ఈ బాధ్యతని గతంలో ఏ రకంగా నేను అందరినీ అందరి అందరినీ కలుపుకుంటూ ముందుకెళ్ళాను, అదే వాతావరణంలో సలహాలు తీసుకుంటూ ఎక్కడ ఏ ఇబ్బంది అయినా మరి పార్టీ బలోపేతానికి నా శక్తి వంచన లేకుండా భయంతో భక్తితో నేను ముందుకు పోతానని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. మరి ఈ రకమైనటువంటి వాతావరణంలో నేను ఒకటే గూడూరు ప్రజలకు కూడా నేను మనవి చేస్తున్నాను. నాకు ఒక నమ్మకం ఉంది గూడూరు ప్రజల్లో.
నమ్మకస్తుడిని పట్టం కడతారు గూడూరు ప్రజలు, నమ్మక ద్రోహుడికి మాత్రం ఎట్లాంటి పరిస్థితుల్లో పట్టం కట్టరు.
మాట్లాడుతున్నాడు. ఇప్పుడు
వేషాలు వేయడం ఆ నిమిషానికే పనిచేస్తుంది తప్ప సుదీర్ఘంగా ఆలోచిస్తారు, సుదీర్ఘమైన వాతావరణం గమనిస్తారు.
అన్న మాట్లాడుతున్నాడా? అన్న మాట్లాడుతున్నాడు.
మరి నిజాయితీ పరులకి గూడూరు ప్రజలు పట్టం కడతారు, మోసగాళ్ళకి సరైన గుణపాఠం చెప్తారు. చంద్రబాబు నాయుడు గారు మోసగారని నిర్ధారణ అయిపోయింది పూర్తి స్థాయిలో. ఈరోజు మీ ద్వారా నేను అడుగుతున్నాను, మా పార్టీలో చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే మరి మళ్ళీ అవకాశం వస్తే పార్టీని ముందుకు తీసుకెళ్తారో ఆ సమిష్ట నిర్ణయాలతో అందరి అభిప్రాయాలు తీసుకుంటూ ముందుకెళ్తున్నారు. మా పిరి మా గౌరవనీయుల ఎమ్మెల్యే గారు ఆయన సర్వీస్ వేరే రకంగా ఆయన ఆలోచనలో ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలో ఉంది. ఆయన సర్వీస్ గొప్పగా ఇంకో రూపంలో తీసుకునే దానికి ఆయన ఆల్రెడీ ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు. ఊహించిన విధంగా గూడూరు గౌరవం కాపాడే విధంగా నిర్ణయం భవిష్యత్తులో ఉండబోతుందని కూడా నేను మనవి చేస్తున్నాను. మరి కళ్యాణ్ మా అన్న కుమారుడు, మాకు కాస్త చిన్న ఏజ్ గ్యాప్ ఉన్నప్పుడు కూడా మాకంటే ఆయన శాసనమండలి సీనియర్. నేను మొట్టమొదట అడుగుపెట్టినప్పుడు శాసనమండలిలో నాకు జూనియర్ లాగా కనబడలేదు వయసులో, కానీ సీనియర్ లాగా కనబడ్డాడు.